మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం విశ్వాసం అంటే ఏంటిదో కొద్ది మట్టుకు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 1వ వచనం. విశ్వాసం నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమై ఉన్నవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. అయితే విశ్వాసము రెండు విషయాలకు సంబంధించిందిగా ఉంది. అందులో మొదటిది, మనము దేని కొరకైతే ఆశతో ఎదురు చూస్తున్నామో దాన్ని ఒక దినాన చూస్తామనే ఒక బలమైన నమ్మకం. రెండోది, కంటికి కనిపించినది ఒక దినాన ప్రత్యక్షమవుతుందనే ఒక దృఢమైన నమ్మకం. అయితే విశ్వాసం అంటే ఏంటిది? విశ్వాసం అంటే చీకట్లో బాణాలు వేయడం, లేదా గాలిలో మేడలు కట్టడం, లేకుంటే చీకట్లోనికి దూకడం, ఎవరేదో అనగానే అది చేసేయడం కాదు విశ్వాసం అంటే. విశ్వాసం అంటే దేవుని వాక్కులోని బలమైన రుజువులపైన లేదా బలమైన ఆధారాలపైన అది నిలకడగా నిలిచి ఉండేది. నిజమైన విశ్వాసం దేవుని గురించి మనుషులు చెప్పే ప్రతి దాన్ని నమ్మదు. దేవుడు ఇది వెల్లడించాడు, దేవుడు ఇది ప్రకటించాడు, దేవుడు ఇది చెప్పాడని చెప్పేసి ఏదైతే మనుషులు చెప్తున్నారో ఆ మనుషులు చెప్పే ప్రతి మాటను కూడా స్వీకరించదు. పరిశుద్ధ గ్రంథంలో వెల్లడయ్యే సత్యాన్ని మాత్రమే అది నమ్ముతుంది. ఆ సత్యం ఏంటిదో తెలుసుకోగలగాలంటే మన అనుదినం దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ప్రతిదినము దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు లేదా దేవుడి గురించి లోతైన అనుభవాన్ని తెలుసుకోవాలంటే వాక్యాన్ని ధ్యానించడం, చదవడం, కొద్ది మట్టుకైనా మనం దేవునికి, దేవుని వాక్యానికి సమయాన్ని ఇవ్వడం నేర్చుకుందాం ఇప్పటి నుంచి. అయితే ఇక్కడ నమ్మకము విశ్వాసము ఒకటి కాదు. నమ్మకం అనేది విశ్వాసంలోనికి నడిపిస్తుంది. విశ్వాసం అనేది నమ్మకంలో ఉండే ఒక లోతైన అనుభవం లాంటిది. ఎలాంటిదంటే మీకు ఎగ్జాంపుల్గా చిన్న కథ చెప్పుకుందాం మనకు అర్థమయ్యే విధంగా.
ఒక గ్రామంలో ఒక పెద్ద జలపాతం ఉంటుంది. ఆ జలపాతం పైన ఒక వ్యక్తి ఈ కొండ నుంచి ఆ కొండకు తాడు కట్టుకొని తాడు పైన నడుస్తూ ఉంటాడు. ఆ వ్యక్తిని చూడడానికి చాలా మంది జనాలు వచ్చి పోగైతూ ఉంటారు. ఆ జనాలు వస్తున్న కొద్దీ ఈ వ్యక్తి ఉత్సాహంతో, సంతోషంతో ఆ ప్రజలను చూస్తూ ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ ఉంటాడు. అయితే ఆ ప్రజలు అలా పోగైనప్పుడు ఆ ప్రజలు అలా అందరూ కమ్ముకొని ఆ వ్యక్తిని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు, చప్పట్లు కొడుతున్నప్పుడు, ఆయన్ని పొగుడుతున్నప్పుడు ఆ ప్రజలను చూస్తూ ఆ వ్యక్తి ఒక మాట అంటాడు, నేను ఇక్కడి నుంచి అక్కడికి నడవగలుగుతాను, మీరు నమ్ముతారా అని అడుగుతాడు. అక్కడున్న ప్రజలందరూ మేము నమ్ముతాం, నువ్వు వెళ్ళగలుగుతావు అని చెప్పేసి ఇంకా ఎంకరేజ్ చేస్తూ చప్పట్లు కొడుతూ ఈలలు వేస్తూ చెప్తున్నారు. అయితే మరొక్కసారి ఆ వ్యక్తి ఇలా అంటాడు, నేను ఒంటి కాలు పైన ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళగలుగుతాను, ఇటువైపు నుంచి అటు వెళ్ళగలుగుతాను, మీరు నమ్ముతారా అని అడుగుతాడు. అప్పుడు ఆ ప్రజలు మీరు వెళ్తారయ్యా, మీరు వెళ్ళగలుగుతారని చెప్పేసి ప్రజలందరూ చప్పట్లతో అవును నువ్వు వెళ్ళగలుగుతావు వెళ్ళగలుగుతావు అని అంటూ ఉంటారు. అయితే ఆ వ్యక్తి ఈసారి అంటాడు, మీలో నుండి ఎవరైనా ఒకరు ముందుకొచ్చి నా భుజాల మీద కూర్చోండి, మన ఇద్దరం కలిసి అటు వెళ్దాం అని చెప్పేసి అంటాడు. అప్పటి వరకు చప్పట్లు కొడుతూ, అప్పటి వరకు కేకలు వేస్తూ, అప్పటి వరకు ఆయన పొగుడుతున్న వ్యక్తులందరూ ఒక్కసారి సైలెంట్ అయిపోతారు. ఒక్కరు కూడా ముందుకొచ్చి ఆయన చెప్పిన దాన్ని విశ్వసించి ఆయన వెళ్ళగలుగుతాడు కదా, మనల్ని కూడా తీసుకెళ్తాడని చెప్పేసి విశ్వాసం లేకుండా ఎవరు ముందుకు రావడానికి కూడా ప్రయత్నించారు. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న క్రైస్తవులు అని పిలువబడుతున్న మనం కూడా చూచుచున్న దాన్ని, అంటే చూస్తున్న దాన్ని నమ్మగలుగుతున్నాం. కానీ మన జీవితంలో లేదా మన ప్రయాణంలో ఇది జరుగుతుంది, దేవుడు జరిగిస్తాడు అనే విశ్వాసం మనలో ఎంత మట్టుకుందో ఒకసారి మనం పరీక్షించుకుందాం. అలా విశ్వసించలేకపోతున్నాం మనం. ఎందుకు? అసలు విశ్వాసం అంటే ఏంటిది? విశ్వాసం అంటే పూర్తిగా, కొద్ది కొద్దిగా కాదు, పూర్తిగా దేవుని మీద ఆధారపడడం. ఎలా అంటే ముందు ఎర్ర సముద్రమైన, యెరికో గోడలైన, అగ్ని గుండాలున్నా కానీ ఆయన మీద ఆధారపడి బతకడం. మనం నమ్ముతున్నామే కానీ ఎంత మట్టుకు విశ్వసిస్తున్నాం అనేది ఈరోజు ప్రశ్న. నీలో అట్లాంటి విశ్వాసం కలిగి ఉంటావంటే నువ్వు ధన్యుడివి.
ఎంతోమంది ప్రజలు ఆయన్ని నమ్మడానికి ఇష్టపడుతున్నారు. కానీ మన జీవితాల్లో వచ్చే యెరికో గోడ లాంటి కష్టాలు, ఎర్ర సముద్రం వంటి సమస్యలు, అగ్నిగుండాల లాంటి శోధనలు మన ముందు వచ్చినప్పుడు మనం ఎంత మట్టుకు దేవుని మీద ఆధారపడుతున్నాం? ఆయన ఈ సమస్యల్ని తీసివేయగలుగుతాడు, ఆయన మనల్ని గమ్యానికి నడిపించగలుగుతాడని ఎంత మట్టుకు మనం విశ్వసించగలుగుతున్నాం? అట్లాంటి విశ్వాసం మనలో ఉంటే, అట్లాంటి విశ్వాసం మనలో ఉంచగలిగిన దేవుడికి మన స్తోత్రం చెప్పుకుందాం. ఎందుకంటే ప్రతి దినము మన విశ్వాసము దినదినము అభివృద్ధికి చెందవలసి ఉండాలి, కానీ దినదినము తగ్గిపోవలసిందిగా ఉండకూడదు. మనము చూసే ప్రజల్లా ఉండకూడదు, దేవుని పైన ఆధారపడే ప్రజల్లా ఉండాలి. ఎందుకంటే ప్రతి సమస్యను, ప్రతి శోధనను, ప్రతి వేదనను ఏదైనా అప్పటికీ దేవుడు తప్పకుండా వాటి నుండి మనల్ని విడిపిస్తాడు. విడిపించడమే కాదు, ఆయన తన గమ్యానికి మనల్ని నడిపిస్తాడు. ఇప్పుడు ఆయన మీద ఆధారపడి బ్రతికినప్పుడు, ఆయన మీద విశ్వాసం కలిగి జీవించినప్పుడు. అందుకే బైబిల్లోని చాలామంది వ్యక్తులు విశ్వాసము మూలముగానే నీతిమంతులుగాను, విశ్వాసము మూలముగానే ఎర్ర సముద్రమును దాటిన వారుగాను, విశ్వాసం మూలముగానే యెరికో గోడలను బద్దలు కొట్టిన వాళ్ళు, విశ్వాసం మూలముగానే బ్రతికిన వాళ్ళు ఎంతోమంది ప్రజలు ఉన్నారు. ఈ రోజుల్లో, ఈ అంత్య దినాల్లో మనలో ఎంత మట్టుకు విశ్వాసం కలిగి ఉన్నామో ఒకసారి మనం పరీక్షించుకొని, ఈ లోకంలో శాశ్వతమైనది కాదు, పరలోకంలో మన స్థానంను మనం దక్కించుకోవడానికి ఈ లోకంలో ఎంత మట్టుకు మనం విశ్వాసం కలిగి ఉంటున్నామో మనం ఒకసారి పరీక్షించుకొని, ఆయన యందు ఇంతవరకు చేసిన తప్పులన్నీ ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఆయన యందు విశ్వాసం కలిగి ముందుకు నడుపుతాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.